జై శ్రీరామ్. హిందూ సమాజమా, ఈ విషయంపై క్షుణ్ణంగా పరిశీలించు. నీవు హిందువని చెప్పుకోవడం కాదు, నీలో సనాతన ధర్మ లక్షణాలు, హిందూ సంప్రదాయ కట్టుబాట్లు, నీవు నమ్ముకున్న సనాతన ధర్మానికి కానీ నీ దైవానికి కానీ ప్రమాదం వాటిల్లినప్పుడు నీ నుండి వచ్చే ప్రతిస్పందన బట్టే నీవు హిందువుగా పరిగణించబడతావు. దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నీ యొక్క ప్రతిస్పందన ఎలా ఉంటుందో నీవే నిర్ణయించుకో. బైబిల్లో రెండు వాక్యాలు తీసుకుందాం. లేవీకాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము ఇరవై తొమ్మిదవ వచనము. నేను ఇలాగు చేసిన తరువాత మీరు నా మాట వినక నాకు విరోధముగా నడిచిన యెడల మీరు మీ కుమారుల మాంసమును తినెదరు, మీ కుమార్తెల మాంసమును తినెదరు. విన్నారు కదా, నా మాట వినకపోతే మీ కుమారుల కుమార్తెల మాంసాన్ని మీతోనే తినిపిస్తాను అంటున్న బైబిల్ దేవుడు. ఇంకో విషయం ఏంటంటే, మీరు నన్ను నమ్మకపోతే మీకు మెడకు తిరగటి రాయి కట్టి నడి సముద్రములో పడవేయము అని ఆదేశించాడు బైబిల్ దేవుడు. ఇంకో వాక్యం విందాం. ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు. నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తెయే గాని, నీ కౌటి భార్యయే గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపముగా నుండినను నీకు దూరముగా నుండినను నీ చుట్టూ నుండు జనముల దేవతలలో నీవును నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను పూజింతుము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ఎడల వారి మాటకు సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి చూపకూడదు, వారిని మాటుపరచకూడదు, అవశ్యముగా వారిని చంపవలెను. విన్నారు కదా, మీరు నన్ను నమ్మకపోతే మీ కుమారుల కుమార్తెల మాంసాన్ని మీతోనే తినిపిస్తాను అంటున్నాడు బైబిల్ దేవుడు. అలాగే మీరు నన్ను నమ్మకపోతే మీకు మెడకు తిరగటి రాయి కట్టి నడి సముద్రంలో పడివేస్తాను అంటున్నాడు బైబిల్ దేవుడు. ముఖ్యంగా ఈ విషయం కూడా గమనించండి. ఒక కుటుంబంలో ఉన్న వ్యక్తి మతం మారితే కుటుంబ సభ్యులలో ఎవరైనా నాయనా అటు వద్దురా, మన ధర్మం సనాతన ధర్మం, మన గుడికి వెళ్దాం రారా అన్న మాటకు ఆడు కుటుంబాన్ని నరికి నరికి రాళ్లతో కొట్టి చంపమంటున్నాడు. ఇది బైబిల్ దేవుడి యొక్క వాక్యాలు. కన్న తల్లిదండ్రులను, తోడబుట్టిన అక్క చెల్లెండ్రులను గుడికెళ్దాం రారా అన్నందుకే చంపమన్న ఈ దేవుడు నీవలే నీ పొరుగువారిని ప్రేమించు అనే వాక్యం ఎక్కడ ఈయనకి వర్తిస్తుంది, ఎలా చెప్పగలిగాడు? ఆయనకి నమ్మని వారి పట్ల ఇంత ద్వేషము కలిగినటువంటి ఈ బైబిల్ దేవుడు దేవుడు ఎలా అవుతాడు? ఈ విషయం పక్కన పెడదాం. మన సనాతన ధర్మములో నన్ను నమ్మని వాడిని నరకండి, సంపండి, కొట్టండి అనే విధంగా ఎక్కడైనా ఉందా? సర్వేజన సుఖినోభవంతు అన్న వాక్యం మన ధర్మానికే వర్తిస్తుంది. అసలైన విషయానికి ఇప్పుడు వద్దాం. అతి క్రూరమైన భయంకరమైన ఆ సైతాన్ మతం మనపై రుద్దితే మనమేం చేయాలి? నువ్వు నిన్న మారిన మతంలోకి వెళ్ళిన తరువాత వద్దురా గుడికెళ్దాం రారా అంటే చంపమన్న దేవుడు మాకు సంబంధము లేని ఈ దరిద్ర మతాన్ని మాపై రుద్దితే మేమేం చేయాలి? తల్లిదండ్రులనే చంపమన్న ఆ దేవుడు మన దేవీ దేవతలను రాళ్లతో పోల్చి, మన దేవీ దేవతలను సైతాన్లుగా చిత్రీకరించి మత మార్పిడులకు పాల్పడుతున్న ఈ దరిద్ర పాస్టర్లను, ఈ దరిద్ర మతాన్ని మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఆలోచించండి. మన గ్రామాల్లో రానిద్దామా? మన ఇళ్లకు రానిద్దామా? మన దేవీ దేవతలను రాళ్లతో రప్పలతో పోల్చుకుందామా? సైతాన్లుగా పోల్చుకుందామా? చెప్పండి, మీ ఆలోచన ఏంటి చెప్పండి. ఏం చేద్దాం? మా దేవీ దేవతలను సైతానులుగా చిత్రీకరించిన ఓ దరిద్ర మతమా, మా ఊరు రాకు. నిన్ను నమ్మకపోతే చంపుతామని బెదిరించిన ఓ దరిద్ర మతమా, మా ఊరు రాకు. వస్తే తగిన బుద్ధి చెబుతాం, జాగ్రత్త. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. నీవు నమ్ముకొని దైవాన్ని కించపరుస్తుంటే, హేళన చేస్తుంటే నీవు ఎలా ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటావు, నీ దేవుణ్ణి పూజించుకుంటావు? ఆలోచన చేయి, చైతన్యం కా. కదలిరా హిందువా, కదలిరా. జై హింద్, జై భారత్ మాతాకి జై. స్వధర్మమే ముద్దు, పరధర్మం వద్దు.